మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం అధునాతనమైన పోకడలతోటి ప్రతి ఒక్కరూ అనేక శాస్త్రాలను మరుగున పెడుతున్నారు. కానీ ప్రస్తుతం ఇండ్లు కట్టుకునే వారి సంఖ్య లేదంటే వాస్తులు చూసేవారి సంఖ్య ఇప్పుడు క్రమక్రమంగా పెరుగుతుంది. కానీ వాస్తుల కోసం వాస్తు లేదని ఉన్న ఇల్లును కూలగొట్టడం, లేదంటే మనమే వాస్తు ప్రకారం నిర్మాణం చేస్తున్నాం, ఇంకెవరు చేస్తలేరు, ఈ వాస్తుశాస్త్రం మనుషులకే తెలుసు అని మనం అనుకుంటాం. కానీ పక్షులు మనకంటే అద్భుతంగా వాస్తు ప్రకారమే తమ గూళ్ళను కట్టుకుంటాయి, తమకు రక్షణ కల్పించుకుంటాయి, తమ యొక్క నివాసాలను వాళ్ళు వాటి గూళ్ళను చాలా అద్భుతంగా తీర్చిదిద్దుకుంటాయి. నిజంగానే వాస్తు ప్రకారమే పక్షులు పాటిస్తాయా అంటే వాస్తు అని తెలియకుండా వాటి యొక్క ప్రొటెక్షన్ కోసం ఈ యొక్క పంచభూతాలను అనుసరించి ఏ విధంగా వాటి గృహాలను నిర్మించుకుంటాయి, వాటి గూళ్ళను నిర్మించుకుంటాయి అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ Vastu Siddhanti మామిడి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. నిజంగా పక్షులు వాస్తు ప్రకారమే తమ గూళ్ళను నిర్మించుకుంటాయని చెప్తున్నారు. ఒకసారి అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్కారం.
బాగున్నారా అన్న?
బాగున్నాను.
ఏంది, పక్షులు వాస్తును నమ్ముతాయా లేదంటే వాస్తును ఫాలో అయి తమ గూళ్ళను కట్టుకుంటాయా?
పక్షులు వాస్తు ప్రకారమే గూడు కట్టుకుంటాయి. ఎందుకంటే వాస్తు అంటే వసతి, సౌకర్యం. వాస్తు ప్రకారం అవి గూడు కట్టుకుంటాయి. అయితే ఇందులో మగపక్షి గూడు వేరే ఉంటుంది, ఆడపక్షి గూడు వేరే ఉంటుంది. పక్షులకు మాటలు రావు, చేతులు లేవు. కానీ వాటి గూడు మాత్రం చాలా చక్కగా వాస్తు ప్రకారం పంచభూతాలకు అనుగుణంగా, నవగ్రహాలకు అంటే నేచర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ నేచర్కి అనుకూలంగా అవి గూడు కట్టుకొని నివసిస్తాయి.
అంటే ఆడవి వేరే కట్టుకుంటే మగ పక్షులు వేరే కట్టుకుంటే?
అవునండి, ఆడపక్షి వేరే గూడు కట్టుకుంటుంది, మగపక్షి గూడు వేరే ఉంటుంది. ఆడపక్షి కూడా మగపక్షి గూడు కట్టి గిఫ్ట్ ఇస్తుంది. ఇది వినడానికి ఆశ్చర్యకరమైన విషయం.
మామూలు ఆశ్చర్యం కాదు. నార్మల్గా పక్షి గూళ్ళు ఉంటాయని వింటాం, కానీ దానికి ఆడదొకటి, మగ పక్షికి ఒకటి, మళ్ళీ ఇందులో గిఫ్టులు కూడా ఉంటాయా?
100% ఉంటాయి. మానవుల కంటే కూడా అది 100 రెట్లు మేధస్సును కలిగి ఉంటాయి. ప్రకృతిలో వచ్చే విపత్తును కూడా ముందే గ్రహిస్తాయి అవి. తర్వాత మగపక్షి ఆడపక్షికి ఒక గూడు నిర్మాణం చేస్తుంది. ఇది చూడండి, ఆడపక్షి గూడు. ఈ గూడులో ఎలా ఉంటుందంటే దీని లోపల బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఒకటి ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఉంది గూడు, అందుకోండి ఒకటి. అది కాదు, ఇది మగపక్షిది, ఇది ఆడపక్షి గూడు. దీంట్లో బెడ్రూమ్ ఉంటుంది.
ఏంది ఇందులో బెడ్రూమా?
ఇందులో బెడ్రూమ్, లోపల రూమ్ ఉంటుంది. ఇది ఆడపక్షికి మగపక్షి గూడు నిర్మాణం చేసి ఆడపక్షికి ఇస్తుంది, గిఫ్ట్ ఇస్తుంది.
గిఫ్ట్ ఇస్తుంది. అచ్చా,
తర్వాత ఇది ఆడపక్షి గుడ్లు పెట్టేటప్పుడు గుడ్ల స్థాయికి వస్తుంది కదా, గుడ్ల స్థాయికి వచ్చి పిల్లలు పెట్టేటప్పుడు అది పూర్తిగా ఆడపక్షినే దీన్ని స్వాధీనం చేసుకుంటుంది. దీంట్లో గుడ్లుని పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఈ గూడు చూడండి, ఇది బెడ్రూమ్, రెండు పక్షులకి సరిపోయే బెడ్రూము. ఇది గుడ్ల కాడికి వచ్చేసరికి గుడ్ల టైం వచ్చేవరకు మగపక్షి బయటికి వెళ్తుంది.
అప్పుడు ఈ ఆడపక్షి ఏం చేస్తుందంటే పిల్లల్ని పొదుగుతుంది, గుడ్లను పొదిగి పిల్లల్ని చేస్తుంది.
అచ్చా
అప్పటి వరకు మగపక్షి ఏం చేస్తుందంటే మగపక్షి దానికి సపరేట్ ఇంకో గూడు ఉంటుంది, అది అందుకోండి. ఇది మగపక్షి గూడండి. ఇది పిల్లల్ని పొదిగిన సమయంలో అప్పుడు ఏం చేస్తుందంటే దీని పక్కనే ఈ గూడు ఉంటుంది. పిల్లల్ని పొదిగే సమయంలో మగపక్షి ఈ పాయింట్లో నిలబడుతుంది,
అచ్చా, ఇక్కడ ఉండి ఇది సెక్యూరిటీ చూస్తుందా?
సెక్యూరిటీ చూస్తుంది.
ఆహా,
ఎవరైనా వచ్చినప్పుడు అంటే వేరే జంతువులు కానీ ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఇది ముందుగా సూచన దీనికి తెలుస్తుంది. అప్పుడు ఇది కబురు పెడుతుంది. కబురు పెట్టిన వెంటనే ఇందులో ఉన్న ఆడపక్షి బయటికి వెళ్తుంది.
అచ్చా,
మగపక్షి ప్రొటెక్ట్ చేస్తుంది. ఆడపక్షి పిల్లల గుడ్లపైన, పిల్లల కోసం కానీ గుడ్లపైన పొదగడం కానీ లోపల పిల్లలకు ఆహారం తినిపించే టైంలో అది మగపక్షి పక్క నుండి ప్రొటెక్ట్ చేసి ఎవరైనా వస్తున్నప్పుడు వాటికి హాని జరుగుతున్నప్పుడు ఇది అన్నిటికీ కబురు చేస్తుంది, సిగ్నల్ ఇస్తుంది.
సిగ్నల్ ఇస్తుంది.
సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇది బయటికి వెళ్ళిపోతుంది అనమాట.
అచ్చా, అంటే ఇక్కడ దీనికి దానికి డిఫరెన్స్ ఏంది?
అదే
ఇది మొగది అన్నది కదా, ఇది మొగది అంటే ఇక్కడ ఉండి ఇది పూర్తిగా ప్రొటెక్ట్ చేస్తుంటుంది.
అవునండి, ప్రొటెక్ట్ చేస్తుంది.
అంటే ఏదైనా పాములు కానీ దీనికి సంబంధించిన శత్రువులు ఏమైనా వస్తే ఇక్కడ నుంచి సిగ్నల్ ఇస్తే అందులో పొదుగుతున్న ఆ పక్షి వెళ్తుంది.
ఈ సెంటర్లో నిలబడుతుందండి.
రైట్ రైట్, ఇది నిలబడటానికి ఈజీగా ఉంది.
ఇది నిలబడి అది చూస్తుంటుంది అనమాట, పూర్తిగా చూస్తుంటుంది.
అచ్చా
ఇది నిలబడి ఎక్కడి నుంచి ఎవరైనా వస్తుర్రా, ఏదైనా జంతువు కానీ ఏదైనా వస్తుందని చెప్పేసి ఈ సెంటర్లో నిలబడి చూస్తుంటుంది.
అచ్చా,
చూసి ఏదైనా వస్తున్నప్పుడు సిగ్నల్ ఇస్తుంది.
ఓకే.
సిగ్నల్ ఇవ్వగానే ఇందులో పొదుగుతున్న పిల్లలతో సమక్షంలో ఉన్నా లేకపోతే గుడ్ల మీద ఉన్నా కూడా అప్పుడు ఈ రూమ్లో నుంచి ఇది బయటికి వెళ్ళిపోతుంది.
అచ్చా, ఇది ఓన్లీ ఇది పొదుగుతానికి వీలుగా ఇది ఇట్లా నిర్మాణం చేసుకుందా?
నిర్మాణం చేసుకుంది.
ఓకే, అంటే జనరల్గా ఈ పొదిగే సమయంలో కాకుండా వేరే సమయంలో పక్షికి అంటే ఆడపక్షి గూడు వేరే తీరుగా ఉంటుందని విన్నాం.
పొదిగే ఆడపక్షి గూడునే ఇది. పొదిగే సమయంలో కదా ఇది మగపక్షి గూడు నిర్మించి ఆడపక్షికి ఇస్తుంది. ఇది ఆడపక్షి.
అచ్చా, అంటే ఇందులో మీకు వాస్తు ఏమనిపించింది? ఇది వీటికి వాటికి డిఫరెన్స్ ఏంది? వాస్తు ఎట్లా ఉన్నట్టు ఇందులో?
ఇది మీకు అర్థమైంది కదా పూర్తిగా, అది నివసించే విధానం కానీ ప్రొటెక్ట్ చేసుకునే విధానం కానీ మీకు అర్థమైంది కదా.
అవును
అయితే ఇవి ఏ విధంగా అంటే ప్రకృతిలో అంటే పడమర గాలులు వీస్తాయి అని చెప్పేసి మనం వాతావరణ హెచ్చరిక కేంద్రాలు మనం చూస్తుంటాం.
అవును అవును.
ఈ వచ్చే ముందు రోజుల్లో 2-3 రోజుల్లో పడమర గాలులు వీస్తున్నాయి, తర్వాత తూర్పు గాలులు వీస్తున్నాయి అని చెప్పేసి వాతావరణ సూచన హెచ్చరిక జారీ చేస్తుంది కదా. ఆ హెచ్చరిక వీటికి ముందుగా తెలుస్తుంది.
అచ్చా,
తెలిసినప్పుడు అవి ఏం చేస్తాయంటే వీటి ద్వారం ఏదైతే ఉందో ఆ ద్వారాన్ని దానికి వ్యతిరేకంగా నిర్మిస్తుంటాయి.
ఓకే.
ఇవి అప్పటికప్పుడు అంటే కొమ్మ చివరి కొమ్మ చిటికనేలు కంటే కూడా సన్నటి కొమ్మ మీద కొమ్మకు గూడు కట్టుకుంటాయి. ఎందుకంటే ఈ కొమ్మ దగ్గరికి ఏ జీవి కూడా అక్కడికి వెళ్ళదనమాట. పాములు కానీ హాని చేస్తానికి జీవులు వెళ్ళవు.
హాని చేసేవి
పాములు కానీ మనుషులు కానీ ఏ ఇతర జంతువులు కూడా ఆ కొమ్మ దగ్గరికి వెళ్ళి వాటి గూడుని హాని చేయకుండా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా గూడు నిర్మించుకుంటాయి. వాతావరణాన్ని బట్టి గూడుని డైరెక్షన్స్ చేంజ్ చేస్తాయి.
డైరెక్షన్ చేంజ్ చేస్తాయి.
అంటే వర్షాలు వచ్చినప్పుడు పడమర గాలులు వీస్తున్నప్పుడు ఆ పడమర గాలులకి ఈ ద్వారాన్ని లోపల పిల్లలు గుడ్లు ఉన్నా కూడా ఆ ద్వారాన్ని అవి చేంజ్ చేస్తాయి అన్నమాట, ముందుగానే చేంజ్ చేస్తాయి.
అచ్చా,
అయితే ఇది ఇలా గూడు నిర్మించుకున్న తర్వాత దీనికి 2 ద్వారాలు ఉంటాయి, ఆడపక్షికి 2 ద్వారాలు ఉంటాయి. కొన్నిటికి 2 ద్వారాలు పెట్టుకుంటే ఇక్కడి నుంచి వస్తాయి, ఇక్కడి నుంచి వెళ్తాయి అనమాట.
ఓకే, ఒక దగ్గర నుంచి ఇన్, ఒక దగ్గర నుంచి అవుట్.
అవుట్ అలా వెళ్తుంటుంది.
ఆహా,
ఇది మాత్రం ప్రొటెక్ట్ చేస్తానికి మాత్రం 2 సైడ్ నుంచి వెళ్ళడానికి సెంటర్లో నిలబడుతుంది.
ఇది కేవలం కనిపిస్తానికి, ఇక్కడ నిలబడి మొత్తం చూస్తుంటుంది.
ఇది కనిపిస్తానికి Security room.
అచ్చా, ఇది సెక్యూరిటీ పర్పస్ ఓన్లీ.
మగ పక్షి ఆడపక్షిని ప్రొటెక్ట్ చేస్తుంది, ఆడపక్షి పిల్లల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తానికి ఇది సెక్యూరిటీ రూమ్ లాగా ఈ గూడు నిర్మాణం చేసుకుంటుంది.
అయితే ఇవి ఎందుకని అంత ఎడ్జ్కి ఎప్పుడైనా బాయిల దగ్గర మాత్రమే ఈ గిజిగాడు పక్షి గూడు అంటారు వీటిని.
అవును,
వీటి ఎందుకని అంత కొస్సకి పెట్టుకుంటాయి ఇవి?
అవి ఎక్కువ శాతం ముళ్ళులున్న చెట్టుకి పెడతాయండి. ముళ్ళులు, ఈత కొమ్మలు, తుమ్మ కొమ్మలు, తర్వాత దీన్ని బుగ్గల చెట్టు అంటారు, చిన్న చింత బుగ్గలు అంటారు, దాన్ని గుబ్బలు కూడా అని అంటారు, మన తెలంగాణలో గుబ్బలు అంటారు.
రైట్. అవును అవును.
వీటికి ఏమైందంటే సన్న సన్న ముళ్ళులు ఉంటాయి, అక్కడికి ఏ వ్యక్తి కూడా వెళ్ళడానికి లేదు, ఛాన్స్ లేదు. ప్లస్ అవి కూడా ఏం చేస్తాయంటే కొమ్మలకు పెట్టడానికి అవి నీళ్ళని ఆధారం చేసుకుంటాయి. ప్లస్ నీళ్ళతో పాటు ఆ గూడు నిర్మించే చుట్టుపక్కల ఆహారాన్ని కూడా గమనిస్తాయి ముందుగానే.
ఓకే,
ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం మనం, ఇక్కడ బావి ఉంది కదా, పూర్తిగా బావిలకు వంగిన కొమ్మకే గూళ్ళు పెట్టినాయి.
గూళ్ళు పెట్టినాయి. అవును
దీనికి ఇంకొక బ్రాంచ్కి గూడు పెట్టలేదు. ఎందుకంటే బావిలోకి వెళ్ళి ఎవరు నిలబడలేరు, నిలబడి గడతోటి ఆ గూడుని ధ్వంసం చేసేటువంటి జరగదనమాట.
అవును.
ఓన్లీ నీళ్ళకు వంగిన కొమ్మలకే ఆ బ్రాంచ్కే గూడు పెడతాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ చుట్టుపక్కలంతా వరి పొలాలు చేస్తారు. వరి పొలాలు చేసినప్పుడు ఏమైందంటే వాటికి ఆహారం సఫిషియెంట్గా దొరుకుతుంది అనమాట.
అచ్చా
ఆ దొరుకుతుంది కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ ఇక్కడ మనం గూడు నిర్మాణం చేసుకుంటే మనము మన వంశము సురక్షితంగా ఉంటుంది అని వాటికి నిర్ధారణ కలిగినప్పుడు అప్పుడు ఆ ఏరియాని సెలెక్ట్ చేసుకొని అక్కడ గూడు నిర్మాణం చేసుకుంటాయి.
అచ్చా
ఎప్పుడు కూడా ఒకే పక్షి గూడు నిర్మాణం చేసుకోదు. ఆ బ్రాంచ్ మొత్తం, ఆ వంశం మొత్తం, అంటే ఆ 7 తరాల వాటికి కూడా తరతరాలు ఉంటాయి అనమాట. ఆ బ్రాంచ్ మొత్తం ఒకే చోటుకి వలస వస్తాయి అనమాట.
అచ్చా.
వెళ్ళినా కూడా ఒకేసారి విసర్జించి వెళ్ళిపోతాయి. ఆ వృక్షాన్ని మొత్తం పూర్తిగా వెళ్ళిపోతాయి. అంటే ఆ బ్రాంచ్ వేరే దగ్గర సెటిల్ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఆహారం దొరకకపోతేనో, ఏదైనా ప్రొటెక్షన్ లోపం అవుతునో, ఏదైనా ఇప్పుడు కొంతమంది మనుషులు ఏం చేస్తున్నారంటే చెట్లు నరికేస్తున్నారు. నరికేసినప్పుడు ఆ గూడు మొత్తం చెల్లా చెదరైతుంది.
అవును.
అయితే అప్పుడు ఏం చేస్తారంటే ఈ వంశం మొత్తం వేరే చోట ఆశ్రయం చేసి అక్కడికి వెళ్ళిపోతుంది అనమాట.
ఇంకొక సురక్షితమైన ప్లేస్ చూసుకొని మళ్ళీ సేమ్ అలాగే బాయిలు ఉండాలి, చుట్టూ ఆహారం ఉండాలి, ఇలాంటి ప్రదేశాలను చూసుకొని మాత్రమే పడమటి గాలులకు విరుద్ధంగా ఇవి నిర్మాణం చేసుకుంటాయి
ప్లేస్ వెళ్ళిపోతుంది. అవును, వచ్చే వాతావరణానికి అనుకూలంగా ఉండాలని చెప్పేసి అవి ముందే వాటికి తెలుస్తుంది అనమాట.
అనుకూలంగా. కాన్షియస్. అవును.
తెలిసి దానికి అనుకూలంగానే గూడు కట్టుకుంటాయి.
అచ్చా.
ఇంకొకటి ఏంటంటే మనం బాగా వర్షాలు వస్తుంటాయి, ఒక 5 రోజులు 6 రోజులు ఎడతెరిపి తెరిపి లేకుండా వర్షాలు వస్తుంటాయి. అప్పుడు వర్షాలు వచ్చినప్పుడు చూస్తున్నాను మనం ఎప్పుడైనా సరే, అంటే మేము గ్రామీణ వాతావరణంలో పుట్టి పెరిగినాం కాబట్టి మేము ఇలాంటివన్నీ గమనిస్తుంటాం అనమాట. ఈ పక్షుల గురించి కూడా గత 10 సంవత్సరాల నుంచి కూడా మనం ఎందుకు ఈ పక్షులు ఇలా ఉన్నాయి, వాటికి మాట్లాడడానికి మాటలు రావు, వాటికి చేతులు లేవు, 2 కాళ్ళే ఉన్నాయి, రెక్కలతోటి ప్రయాణం చేస్తాయి, అయితే ఆ నోటితోటి గూడు ఎలా కట్టుకుంటాయి అని చెప్పేసి ఒక మిలియన్ డాలర్ల క్వశ్చన్స్ అనమాట మైండ్లో మెదులుతూ ఉండేవి అనమాట. వాటిని ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు గమనిస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలా వారం రోజులు 5 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసిన సమయంలో ఎప్పుడైతే వాతావరణంలో కొంచెం అంటే కొంచెం మార్పు కాసేపట్లో తగ్గినప్పుడు చూడండి, గూడులో ఉన్న పక్షులన్నీ కూడా ఒకేసారి ఎట్ ఏ టైం ఒకేసారి వెళ్ళి ఫుడ్ తీసుకొని వచ్చి వాళ్ళు అందులో స్టోర్ చేసుకుంటాయి.
స్టోర్ చేసుకోండి.
స్టోర్ చేసుకుని పిల్లలకు ఆ ఫుడ్ని ఆహారాన్ని అందిస్తాయి అనమాట.
అచ్చా.
అంటే కొన్నిసార్లు ఏమైందంటే ఈ ఫీల్ని మనం దగ్గర నుండి గమనిస్తే చాలా అద్భుతం అనిపిస్తుంది అండి, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అంటే మనిషికి
అంటే నిజానికి ఇలాంటి విషయాలు వింటుంటే మాకే కొత్తగా ఉంది. అంటే నేను మీరు ఫోన్లో చెప్పినప్పుడు విన్నా, పక్షులు కూడా వాస్తు ప్రకారం గుళ్ళు నిర్మించుకుంటే అంటే అరే అసలు ఏంది ఈ వాస్తునే నమ్మడం కొంత జనాలు సరిగ్గా నమ్మరు, చాలామంది విశ్వసించారు వాస్తును. కానీ పక్షులు వాస్తును అనుకరించి గూళ్ళు కట్టుకోవడం ఏంది, ఇది ప్రజలకు తెలపాలనే ఒక ఉద్దేశంతో సుమన్ టీవీ ఇది ప్రజలకి తెలపాలనే ఒక ఆలోచనతో ఇక్కడి దాకా రావడం జరిగింది. అంటే నిజంగా కూడా మీరు చెప్పేది అంటే ఈ పక్షులకు సంబంధించిన వాస్తు, మీరు వాస్తు సిద్ధాంతి కనుక ఇలాంటి మీ గ్రంథాలలో కానీ ఈ వాస్తు శాస్త్రంలో కానీ ఇలాంటి అంశాలు ఏమైనా పొందుపరుచున్నాయంటారా?
అంటే యాక్చువల్గా ప్రతి జీవికి ఒక కారణం ఉంటుందండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి ఏదో ఒక కారణంతో ఆ జీవరాశి జన్మనెత్తుతుంది. ఇదంతా సనాతన ధర్మంలో ప్రతిదీ ఉంది. కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు నేర్చుకున్నదంతా ఆంగ్ల విద్యా విధానం కాబట్టి దీన్ని మనం ఏం చేస్తున్నామంటే ఇలాంటి విషయాలు చెప్పేసరికి అది మూఢనమ్మకం కింద భావించి వాటిని మనం పట్టించుకోకుండా చేస్తున్నాం. కాబట్టి ప్రతి జీవికి ఒక కారణం ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నాం, పాములు ఉన్నాయి, సర్పం, విష సర్పం అంటారు, విష సర్పాలు అవి మన మానవుల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయి. అది సర్పజీవి, విషజీవి మానవుల్ని కాటేసి చంపుతుందని చెప్పేసి కొంతమంది చెప్తుంటారు. కానీ అది మానవుల్ని కాపాడుతుంది. ఈ విషయం చెప్తే మనల్ని వ్యతిరేకిస్తారు. కాబట్టి ప్రతి జీవికి ఒక్కొక్క కారణం ఉంది. మీకు పక్షుల గురించి, శునకం గురించి, పాముల గురించి ఒక్కొక్క సబ్జెక్టు అవెందుకు భూమి మీదకి జన్మనిచ్చినాయి, అవి మానవునికి ఏ విధంగా దోహదపడుతున్నాయని చెప్పేసి ప్రతి జీవి గురించి ఈ సుమన్ టీవీ ముందుకు వచ్చిందండి. సుమన్ టీవీ ద్వారా నేను అన్ని విషయాలు మీకు తప్పకుండా తెలియజేస్తాను.
Right, okay.
ఇంకొక విషయం ఏంటంటే ఈ పక్షి యొక్క గూడు పెట్టుకున్న వృక్షాన్ని, ఆ విషయం మీకు ప్రతి చెప్పడం చాలా అవసరం. గూడు పెట్టుకున్న చెట్టు ఏదైతుందో ఈ వృక్షాన్ని చాలామంది నరుకుతుంటారు, బావులను కూడా పూడ్చేస్తుంటారు. బావుల్ని పూడ్చేసిన పక్షి గూళ్ళు పెట్టుకున్నటువంటి వృక్షాన్ని నరికినా కూడా అది వంశానికి, అంటే ముందు తరానికి వచ్చే వంశానికి ఏదైతే ఉందో ఆ వంశానికి శాపం ఉంటుందండి.
ఎందుకంటే ఒక వృక్షాన్ని మనం తీసేయాలంటే దానికి ఒక ప్రమాణం ఉంది, అంటే దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతిని అనుసరించి తీయాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మీ ఇల్లుని మీ మున్సిపాలిటీ అంటే రోడ్డు వైండింగ్లో పోతున్నప్పుడు మీకు ముందు నోటీస్ ఇస్తారు.
అవును,
నోటీస్ ఇచ్చి దీనికి ఇంత ఇంత అని చెప్పి నష్టపరిహారం కట్టించి మీకు ఆ ఇంటిని తొలగించడం జరుగుతుంది.
ఓకే,
అదేవిధంగా పక్షులు కూడా దాని మీద ఒక వృక్షం మీద పక్షులు, జంతువులు, ఇప్పుడు మనం కూడా నీడగా నిలబడి, ఈరోజు ఇంత 40 డిగ్రీస్ టెంపరేచర్ ఉంది, అయినా మనం ఇక్కడ నిలబడగలుగుతున్నాం అంటే ఈ నీడనే కారణం, చెట్టు నీడనే కారణం.
అవును, చెట్టు నీడనే కారణం. అవును,
ఒక చెట్టుని నరికేటప్పుడు చెట్టుకు నరకడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాని మీద నివసించే జీవరాశులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఆగ్రహం వస్తుంది. అంటే నేచర్, మనం నేచర్ని డ్యామేజ్ చేస్తున్నాం అన్నట్టు. నేచర్ని డ్యామేజ్ చేస్తే మనం ఏ ఫలితాన్ని అయితే పొందాలో అటువంటి ఫలితాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తారండి. అందుకంటే ఏంటంటే పక్షులు నివసించే వృక్షాలను ధ్వంసం నరకడం కూడా ఒక శాపం కిందకి వస్తుంటుంది. అవి కొంతమంది జీవితాల్లో, మేము కొంతమంది జాతకాల్లో పక్షి వధాదురిదం, వృక్షవధాదురిదం, అటువంటి దురిదంలో మేము చాలామంది జాతకాల్లో చూసినాం అనమాట.
అచ్చా,
ఈ విషయాన్ని కూడా మీకు క్లియర్గా ఎందుకు చెప్తున్నా అంటే వాటి గూడుని కూడా మనము చెడగొట్టడానికి మనకు రైట్స్ లేవు.
అవును,
అందుకని ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. మనం కూడా పక్షి గూడుని తీసుకొచ్చి మనం ప్రేక్షకులు చూపిస్తున్నాం. మనం తప్పు చేసినాం అనేది కూడా క్వశ్చన్ చేస్తారు.
అవును,
అయితే ఈ పక్షి గూళ్ళు ఎక్కడి నుంచి సేకరించినామంటే, మొన్న గాలి దుమ్ములు బాగా విపరీతంగా వచ్చినప్పుడు ఒక వృక్షం కూలిపోయింది. కూలిపోయినప్పుడు ఆ చెట్టు దగ్గర ఉన్నటువంటి, అంటే విసర్జించి వెళ్ళిపోయిన పక్షుల యొక్క గూళ్ళని మనం తీసుకొచ్చి ఇక్కడ కూడా మనం తప్పు చేయకుండా అటువంటి గూళ్ళని తీసుకొచ్చి మనం ప్రేక్షకులకు చూపిస్తున్నాం.
అవును, అవును, అవును,
అందుకే ఈ సుమన్ టీవీ వారికి కూడా నేను చాలా thanks చెప్పుకుంటున్నాను ఈ విషయాన్ని ప్రజలకు అందజేస్తున్నందుకు.
రైట్ రైట్, ఓకే. మొత్తానికి నిజంగా కూడా పక్షులు వాస్తు ప్రకారం గూళ్ళు నిర్మించుకుంటే అంటే కాలానికి అనుగుణంగా వర్షాకాలం, చలికాలం, ఎండాకాలం ఈ మూడు కాలాలకు అనుగుణంగా గాలి వాటం కావచ్చు, ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, వాతావరణంలో జరిగే మార్పులు కావచ్చు, వీటన్నిటిని అనుకరించి మాత్రమే పక్షులు గూళ్ళు కట్టుకుంటాయి. నిజానికి పక్షులు గూడు కట్టుకునే ప్రతి వృక్షం, చెట్టు ఏదైతే ఉంటుందో వాటిని కాపాడాల్సిన అవసరం ఉంది. నిజానికి మనము ఈ విషయాన్ని చూస్తే గిజిగాడు పక్షి గూడు మనం కనుక పరిశీలిస్తే నిజంగా సిద్ధాంతి గారు చెప్పినట్లుగా ఏదైతే బావుల దగ్గర, చెరువుల దగ్గర, చెరువు లోపలికి వంగి ఉన్న కొమ్మలకు మాత్రమే ఇవి పెడితే మనం ఎక్కడైనా గమనించవచ్చు. గ్రామాలకు వెళ్తున్నప్పుడు ఇలాంటి అనేకం కనిపిస్తుంటాయి. అయితే ఈ చిటారు కొమ్మన ఉన్న ఆ పక్షి గూడు దగ్గరికి ఎలాంటి జంతువు కానీ పాములు కానీ వెళ్ళి హాని చేయకుండా వాటి నిర్మాణం చేసుకుంటే, అయితే ఇందులో ఆడపక్షి గూడు వేరే, మగ పక్షి గూడు వేరే, వాటిని పిల్లలు కనే ముందు పొదిగే గూళ్ళు కూడా వేరే అని చెప్తున్నారు. నిజంగా కూడా వాటన్నిటికీ ఎక్స్పెరిమెంట్ కూడా మనం చూపించినాం. ఇది సెక్యూరిటీగా ఉండే మొగ పక్షి గూడు. ఇది ఇక్కడ నిలబడి వాటిని ఇతర పక్షి గూళ్ళను ప్రొటెక్ట్ చేస్తుందని చెప్తున్నారు. ఇలాంటి అనేక శాస్త్రీయమైన ఆలోచనలతోటి వాస్తును అనుకరించడం కొంత లాభమే ఉంటుంది. ఇది అధునాతన పోకడలకు విరుద్ధమేమి కాదు అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పూలను మీరు చెట్లకున్న వాటిని ఊడబీకి ఎక్స్పెరిమెంట్ చూపించాల్సినంత అవసరం ఉందా అని కూడా క్వశ్చన్ చేస్తారు. అయితే ఈ సబ్జెక్టు గురించి ఒక 4-5 రోజులుగా మేము పరిశీలిస్తున్నప్పుడు మాకు మొన్న వచ్చిన గాలి దుమారానికి కొన్ని పక్షి గూళ్ళు కింద పడిపోవడం, కొన్ని చెట్లు కూలిపోవడం, అట్లాంటి సందర్భంలో ఇలాంటి వాటిని సేకరించి ఈ కార్యక్రమం చేస్తున్నాం. అయితే నిజానికి పక్షి గూళ్ళను తీసేయడం అని కాదు, వృక్షాలను తొలగించడంతోనే ఈరోజు ప్రకృతి వైపరీత్యాలు ఇంత పెద్ద ఎత్తున వేడి 45-43 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత నమోదవుతుందంటే కూడా మనం అడ్డగోలుగా, అంటే ఈ అధునాతన పోకడలు, ఈ యొక్క మనం పెద్ద పెద్ద ఈ పంట పొలాలను తీసి వెంచర్లు చేయాలి, లేదంటే రోడ్లు విస్తరింపజేయాలి కనుక పెద్ద పెద్ద వృక్షాలు, వందల ఏండ్ల నాటి వృక్షాలను తొలగిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలను చేపట్టే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు, ఇంత ఎండ వేడిమి, ఇంత ఉష్ణోగ్రతను మనం అనుభవించాల్సిన పరిస్థితి అయితే ఉంది. వాటన్నిటిని ప్రొటెక్ట్ చేస్తూనే శాస్త్రాన్ని కూడా కాపాడాల్సిన అవసరం ఉందని సిద్ధాంతి గారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, మిర్యాలగూడ నుంచి.